అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. వెయ్యి తరముల వరకు దీవిస్తా. అంటే ఒక్కసారి నేను దీవించడానికి నా చేతిని చాచాను అంటే అది నీ పిల్లలు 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 ముయ్యలేరు. సౌలు అనుకున్నాడు మోద్దాం. సౌలుకి ఏం పట్టింది? దురాత్మ పట్టింది, సైతాను పట్టింది సౌలుకి. సైతాను బట్టి మూసేద్దాం మూసేద్దాం. ఇలాంటి సంఘటన ఒకటి జరిగింది. బలం కొద్దిగా ఉన్న ఒక భక్తుడు ఉన్నాడు, ఆయన పేరు మార్టిన్ లూథర్ గారు. మార్టిన్ లూథర్ అనే వ్యక్తి దేవు సామాన్యమైనటువంటి ఒక పాస్టరు. ఆ పాస్టరు ఒక చిన్న సంఘం, ఆ సంఘంలో ఒక వంద మంది కూడా లేరు. ఒక జర్మనీలో ఒక గ్రామంలో ఉన్న ఒక చిన్న సంఘం. ఆ సంఘానికి పాస్టర్గా ఉన్న ఈ మార్టిన్ లూథరు ఎప్పుడైతే వాక్యాన్ని చదువుతున్నాడు వాక్యాన్ని చదువుతూ ఉన్నాడో తన చుట్టూ జరుగుతున్న మోసం అర్థమైంది. తన పై అధికారి అయినటువంటి ప్రపంచం మొత్తాన్ని పరిపాలన చేస్తున్న పోప్ అనేటటువంటి క్రైస్తవ నాయకుడు, ఆయన క్రింద ఉన్నటువంటి వారు మనుషుల్ని ఎలా మోసం చేస్తున్నారు, దేవుని వాక్యాన్ని ఎలా తప్పుదోవ పట్టిస్తున్నారో ఆయనకు అర్థమైంది. ఎవరైనా జర్మనీ అనేదే చిన్న దేశం. ఈ జర్మనీలో చిన్న గ్రామంలో, ఇది మన వెంగళాయపాలెం లాంటి గ్రామం అనుకోండి, వెంగళాయపాలెం లాంటి గ్రామంలో చిన్న పాస్టర్, దేవుడు దహిస్తున్నాడు, దేవుని ఆత్మ దహిస్తుంది. మార్టిన్ లూథర్ నువ్వు నా కొరకు ఏం చేయవా? మార్టిన్ లూథర్ నువ్వు నా కొరకు నిలబడవా? నా వాక్యం కొరకు నిలబడవా? లోపల నుంచి దేవుని ఆత్మ ఆయన్ని బలవంతం చేస్తా ఉంటంటే ఒక రోజున ఒక పెద్ద పేపర్ తీసుకున్నాడు. ఆ పెద్ద పేపర్ మీద ఇదిగో ఈ రోజున పోపు వీళ్ళందరూ కూడా చేస్తున్నటువంటి తప్పులు అని తొంభై తొమ్మిది తప్పులు రాశాడు. హల్లెలూయా. తొంభై తొమ్మిది కారణాలు. ఏం మార్చుకోవాలి, ఏం మార్చుకోవాలి, ఈ సంఘం ఏం మార్చుకోవాలి, ఏం మార్చుకోవాలి, ఇది వాక్యానుసారం కాదు, ఇది వాక్యానుసారం కాదు, ఇది వాక్యానుసారం. తొంభై తొమ్మిది ఒక పేపర్ మీద రాసి ఏం చేశాడు తెలిసిన, ఆయన సంఘానికి వచ్చేటటువంటి ఆ చర్చి తలుపు ఉంటుంది కదా, చర్చి తలుపుకి మేకులేసి కొట్టాడు పెద్ద పేపర్ని. హల్లెలూయా. చరిత్రకారులు ఏం రాశారు తెలిసిన, ఆ రోజు జర్మనీలో ఆ చిన్న గ్రామంలో మార్టిన్ లూథర్ ఆ పేపర్ని ఎప్పుడైతేనంట ఆ శీలలు చిన్న మేకులేసి ఆ గోడకేసి కొడతా ఉన్నాడో పోపు సింహాసనం కూలిపోయింది అని రాశారు. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరు పోపు తెలిసిన? ప్రపంచ క్రైస్తవ అంతటికి అధిపతి. యూరప్లో ఉన్న రాజులందరూ ఆయన చేతి కింద ఉండేవాళ్ళు. ఈ రోజులా కాదు, పోపు అంటే రాజు పైన ఉండేవాడు, బిషప్పులంటే రాజుల పైన ఉండేవాళ్ళు, రాజు కింద ఉండేవాడు. అంత శక్తిమంతుడైన కొన్ని వందల మంది రాజుల్ని పరిపాలన చేస్తున్న పోపు సింహాసనం కూల్చినటువంటి శక్తి వాక్యమును గట్టిగా పట్టుకున్న ఒక చిన్న కాపరి.
ఇది పెద్ద తప్పు, పోపు గారి యొక్క నాయకత్వాన్ని నువ్వు వ్యతిరేకిస్తావా అని చెప్పి మార్టిన్ లూథర్ని హింసించటం మొదలుపెట్టారు. హింసించడం అట్లా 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 అట్లా. దేవుడు అదే అంటున్నాడు, ఈ సంఘంతో మాట్లాడుతున్న మాట మార్టిన్ లూథర్ గారి కరెక్ట్గా సరిపోయింది. సాతాను సమాజపు వారిని నేను రప్పించెదను. సాతాను సమాజం వచ్చి ఏం చేస్తారండి? సాతాను వచ్చి ఏం చేస్తాడు? ముద్దు పెట్టుకుని వెళ్తాడా? స్వీట్లు ఇస్తాడా? హింసిస్తాడు, బాధ పెడతాడు, అతి క్రూరంగా చేస్తాడు. మార్టిన్ లూథర్ అలా చేయబడ్డాడు. అవమానము తీసి పారేశారు. నువ్వు పాస్టర్ కొంటానికి అర్హుడు కాదు, తీసి అవతల పోపుకి బహిరంగ క్షమాపణ చెప్తావా సస్తావా అన్నారు. హల్లెలూయా. ఏమిలా? నీలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాడి కంటే గొప్పోడు. నీలో ఉన్న దేవుని ఆత్మ ఈ లోకంలో ఉన్న రాజుల కంటే, పోపుల కంటే, ఈ లోకంలో ఉన్న సాతాను శక్తుల కంటే గొప్పది, గుర్తుపెట్టుకో. లోపల మార్టిన్ లూథర్కి ఏమవుతుందంటే దేవుని ఆత్మ ఊరుకోవటంలా, రాయి నువ్వు రాయి, సంఘ ప్రక్షాళన గురించి రాయి అన్నాడు. గ్రంథాల గ్రంథాలు రాస్తున్నాడు. రాసి ఏం చేశాడంటే ఒక ప్రింటింగ్ ప్రెస్ కొన్నాడు. ప్రింటింగ్ మిషన్ ఉంటుంది కదా, కొన్నాడు. ముద్రించటం వదలటం, వదులుతున్నాడు ఇంకా జర్మనీ భాషలో. ఆ రోజుల్లో బైబిల్ వేరే భాషలో ఉండకూడదు, లాటిన్ భాషలో తప్పనిచ్చి వేరే భాషలో ఉండకూడదు బైబిల్. లాటిన్ భాషలో తప్ప, లాటిన్ భాష అందరికి రాదు కదా. బైబిల్ అందరూ చదవకూడదు, ఓన్లీ పాస్టర్స్గా ట్రైనింగ్ అయిన వాళ్ళే చదవాలి, మిగతా వాళ్ళు చదవటానికి వీల్లేదు. ఫస్ట్ టైం హిస్టరీలో జర్మనీ భాషలోనికి మార్టిన్ లూథర్ ట్రాన్స్లేట్ చేశాడు బైబిల్ని, న్యూ టెస్టిమెంట్ని. హల్లెలూయా. న్యూ టెస్టిమెంట్ని ట్రాన్స్లేట్ చేసి అందరికి పంచిపెట్టాడు, చదవండి అని. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీలో ఉన్న మంట ఈ లోకంలో ఉన్న నరకపు మంట కంటే గొప్పది. నరకపు శక్తుల కంటే గొప్ప శక్తి పరిశుద్ధాత్మ శక్తి. నువ్వెవడికి భయపడిన అవసరంలా, నువ్వెవడికి తల వంచనవసరంలా, నువ్వు ఎవరి గురించి కూడా ఆలోచన చేసి దేవుని యొక్క వాక్యాన్ని విడిచిపెట్టనవసరంలా. నీకున్న శక్తి కొద్దిగైనను నువ్వు దాన్ని వదిలిపెట్టబాక. ఫిలదెల్ఫియా నుంచి నేర్చుకోవాల్సినదే, నీకున్న శక్తి కొద్దిగైనను నీవు నన్ను కాదనలేదు, నువ్వు నన్ను ఎరగననలేదు, నీ వాక్యమును నువ్వు గట్టిగా పట్టుకున్నావు. దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క వాక్యము సాక్ష్యమిస్తుంది ఫిలదెల్ఫియా సంఘానికి. ఒక రోజున మార్టిన్ లూథర్ని తీసుకెళ్ళి పెద్ద సభ పెట్టారు. చిన్న చిన్నగా చిన్న చిన్నగా జైలు వేస్తాం, అక్కడేస్తాం, ఇక్కడేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం, మొత్తం అయిపోయినాయి అయిపోయినాయి అయిపోయినాయి. ఒక రోజు నిలబెట్టారు మార్టిన్ లూథర్, రా, ఆ రోజున అడుగుతాడు, పోపును తరపున పెద్ద బిషప్ వచ్చాడు, ఆయన అడుగుతాడు, ఓ మార్టిన్ లూథర్, నువ్వు చేసిన ఉపన్యాసాలు, నువ్వు రాసిన పుస్తకాలు అన్నీ తప్పు అని ఒప్పుకొని పోపుకి బహిరంగ క్షమాపణ చెప్తావా లేదా? నువ్వు చెప్పకపోతే నీ కొరకు మరణం రెడీగా ఉంది. ఏం చేస్తాడో తెలుసుగా, రాజులున్నారు పోపు చేతిలో, బెదిరిస్తున్నాడు. మార్టిన్ లూథర్ నిలబడి చెప్పాడు. మార్టిన్ లూథర్ గారు సహజంగా స్వతహాగా చాలా భయస్థుడంట, పిరికోడంట. ఒక పిరికివాడు. ఆయన ఎప్పుడో వర్షం పడేటప్పుడు గట్టిగా ఆ వర్షంలో ప్రయాణం చేసుకుంటూ వెళ్తాడు. గట్టి ఉరుము పిడుగు పడితే దడుచుకున్నాడు. ఆ దడుపు జ్వరం వచ్చింది ఆయనకి. చాలా పిరికోడు. మనుషులంటే భయం, చీకటంటే భయం మార్టిన్ లూథర్కి. నిజం. ఇంత పిరికి వ్యక్తి ఆ రోజు నిలబడి చెప్తాడు, నేను రాసిన పుస్తకాల్లో, నేను చేసిన ప్రసంగాల్లో ఒక్కటైనను ఈ వాక్యానికి వ్యతిరేకంగా ఉంటే నిర్ద్వందంగా ఏ మాత్రం ఆ ఆలోచన లేకుండా క్షమాపణ చెప్తా. అయితే నేను రాసింది వాక్యానుసారమైతే తల తెగిపడిన క్షమాపణ చెప్పను. హల్లెలూయా, హల్లెలూయా. ఆ రోజు మార్టిన్ లూథర్ ముందు దేవుడి ద్వారా ఒక స్టేట్మెంట్ అండి. పరలోకం ఒక స్టేట్మెంట్ కోసం చూసిద్ది. ఒక జీవితంలో చాలామంది కష్టాలు పడుతున్నాం, కష్టాలు పడుతున్నాం, అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం, ఎట్టయిపోతున్నాం, ఎట్టయిపోతున్నాం, శోధించబడుతున్నాం, అది ఇది అంటారు. కాదు, ఒక టైం వస్తుంది. దేవుడు, దేవుని యొక్క దేవదూతల పరలోకమంతా ఆ సమయం కోసం ఎదురు చూస్తున్నారు. మార్టిన్ లూథర్ జీవితంలో అంతకుముందే ఇరవై ముప్పై సంవత్సరాలు జరిగింది. ఊరికనే రెండు మూడు సంవత్సరాలు, రెండు మూడు రోజులు జరిగింది అనుకున్నారు. చరిత్ర హింస మామూలు హింస కాదు. ఇరవై సంవత్సరాల పైన జరిగితే ఆ స్టేట్మెంట్ కోసం పరలోకమంతా ఎదురు చూస్తుంది. నా తల తెగిపడినా కానీ తల ఉంచే ప్రసక్తి లేదన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అంతేనండి, పోపు సింహాసనం కూలిపోయింది. దేవునికి స్తోత్రం.